సో ఫ్రెండ్స్, ఈరోజు మీ వరకు ఒక gated community and that too మనకి లగ్జరీ అమ్యూనిటీస్తో పాటు అండర్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఇంక్లూడింగ్ జిఎస్టీ అండ్ అమ్యూనిటీస్తో పాటు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ లగ్జరీ ప్రాజెక్ట్ అనేది ప్రమోట్ చేస్తున్నానండి. మీరు చూడొచ్చండి, కామన్ ఏరియాస్ అనేది ఎంత స్పేషియస్గా అనేది ఈ ప్రాజెక్ట్లో వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ కన్స్ట్రక్షన్ విధంగా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ మనకి కంప్లీట్గా ఇప్పుడు ఫోర్ మంత్స్లో పొజిషన్ అనేది ఈ కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ దీంట్లో మీకు no G S T, no amenities, just forty five lakhs బడ్జెట్లోనే ఈ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్ అనేది మీరు పొందొచ్చండి. దీంట్లో మీకు two B H K and three B H K flats అనేది మనకి ప్రజెంట్ సేల్కి అయితే ఉన్నాయండి. ఎయిట్ ఫార్టీ ఎయిట్ సైజ్ నుంచి వెళ్ళి మీకు ట్వెల్వ్ థర్టీ నైన్ ఎస్ఎఫ్టీ వరకు మనకి యూనిట్ సైజెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. టూ బిహెచ్కే రీజనబుల్ బడ్జెట్లో అండ్ that మనకి Patancheru O R R exit number three నుంచి ఎగ్జాక్ట్లీ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఎవరైతే ఒక లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్తో పాటు డైరెక్ట్గా రెసిడెన్షియల్ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారో వాళ్ళ వరకు ఈ ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఎక్సలెంట్ లొకేషన్లో అండ్ మంచి మెయిన్ రోడ్ కనెక్టివిటీస్తోన అండ్ నియర్ బైలో మీకు schools, colleges and educational institutes and working employers కూడా బెస్ట్ ఆప్షన్ అనేది ఈ ప్రాజెక్ట్లో మనకి రావడం అయితే జరుగుతుందండి. అండ్ మేజర్గా ఈ ప్రాజెక్ట్లో మనకి అమ్యూనిటీస్ విధంగా చూసుకున్నట్టయితే మీకు కిడ్స్ పూల్ అండ్ మీకు children's play area, cricket net, మీకు amphitheatre, outdoor fitness stations, badminton courts, mini basketball court, walking track, elder sitting and అదేవిధంగా చాలా వరకు మనకి అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. దీంట్లో మీకు ఓపెన్ స్పేస్ అనేది చాలా వరకు మనకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. సో మంచి పీస్ఫుల్ అండ్ మంచి కనెక్టివిటీతోన ఎవరైతే best investment option and residential కోసం ప్లాన్ చేస్తున్నారో వాళ్ళ వరకు ఈ ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రైస్ కూడా మార్కెట్లో కంపారిజన్ చేసుకుంటే జస్ట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకి రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మీకు సెల్లార్తో పాటు ground level plus five floors construction మనకి ఎంటైర్ ప్రాజెక్ట్లో మీరు చూసుకున్నట్టయితే one twenty two units and ప్రతి ఫ్లోర్కి మనకి ట్వంటీ వన్ ఫ్లాట్స్ అనేది రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీతో పాటు మీకు సీసీటీవీ కెమెరా సర్వైలెన్స్ అండ్ మీకు పవర్ బ్యాకప్ జనరేటర్తో పాటు కామన్ ఏరియాస్ కూడా ఉంటాయి. అండ్ దీంట్లో మీకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో పాటు east facing, west facing and north facing విధంగా వీళ్ళు ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఒక low class and middle class budget families వాళ్ళకి అఫోర్డబుల్ బడ్జెట్లో చూసే వాళ్ళకి జస్ట్ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఇమ్మీడియట్గా ఈ ప్రాజెక్ట్ అనేది మిస్ కాకుండా ఆన్ డిస్ప్లేలో ఈ ప్రాజెక్ట్ సంబంధించిన కంపెనీ నంబర్ అనేది ఆన్ డిస్ప్లేలో అయితే ప్రొవైడ్ చేశాను. వాళ్ళకి మీరు కాల్ చేస్తే ఈ ప్రాజెక్ట్ సంబంధించిన మీకు గూగుల్ పిన్ లొకేషన్తో పాటు బ్రౌచర్ ప్లాన్ అనేది త్రూ వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇమ్మీడియట్గా కాల్ చేయండి, సైట్ని ఒకసారి విజిట్ అవ్వండి. మీకు నచ్చితే గిట్లా మీరు ఇమ్మీడియట్గా ఫ్లాట్స్ని అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మీకు no G S T and no registration, only forty five lakhs బడ్జెట్లోనే మనకి క్లోజింగ్ అయితే చేస్తున్నారు. Thank you so much. Meet you next video.